హాయ్ అండి, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి టెంపుల్ స్టైల్లో pulihora అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ pulihora. అరే అక్కడ చేసిన టేస్ట్ ఇక్కడ రాదేంటి, వాళ్ళేం కలుపుతున్నారు, వాళ్ళేం మసాలాలు ఏంటి, మన మసాలాలు ఏంటి, ఎక్కడో మిస్టేక్ అవుతుంది మంది కదా అనేవారు ఈ వీడియో చూడండి, మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఇంకొకటి చాలా సింపుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి చింతపండు pulihora అండి. మన నిమ్మకాయ pulihora కాదు, చింతపండు pulihora. అందుకే ఈ pulihora ఎలా చేయాలో చూపిస్తాను. చింతపండు కొంచెం నానబెట్టుకొని ఈ పులిహోరకు ఫస్ట్ వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ రైస్ మందమే చెప్తున్నానండి. హాఫ్ కేజీ రైసు, ఒకవేళ మీ పాత రైస్ అయితే, మీ ఇంట్లో రైస్ అయితే మాత్రం ఒక నాలుగు నుంచి ఐదు సార్లు నీట్గా కడిగేసేయండి. నీట్గా కడిగేసి ఇంకొక విషయం, ఇది నానబెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. నానబెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదు అప్పటికప్పుడు. ఎందుకంటే pulihora అనేది లైట్ పలుకు మీద తీయాలి కాబట్టి కొత్తగా రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకుంటేట్టు నేను ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా పోతే కొంచెం రైస్ తీసుకొని వాటర్ అనేది ఎక్కువ పెట్టుకున్నాను. ఒక హాఫ్ కేజీకి లీటర్ బావు లీటర్న్నర దాకా పెట్టుకున్నాను నేను. పెట్టుకుని దాంట్లో సాల్ట్ వేసి లైట్ పలుకున్నప్పుడు తీసేయాలండి. అది కూడా బొక్కల జలిగినెలో. కొలతతో అయితే ఏం చెప్పట్లేనండి, కొలతతో అయితే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఒక బొక్కల గల్ జలిగినె తీసుకొని అందులో మొత్తం ఉంచేయండి. చాలా సింపుల్గా చెప్తానండి, మీరు కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత ఒక పలుకున్నప్పుడు, లైట్ పలుకున్నప్పుడే తీసి మనం ఒక జలిగిన్నెలో వేసేయాలండి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఆ జలిగిన్నెలో వేసి అది గంజి అనేది నీట్గా వెళ్ళిపోతుంది. ఆ పలుకు అనేది గుంజుకుంటుంది. పలుకు అనేది ఖచ్చితంగా ఉండాలండి. పలుకుంటేనే pulihora అనేది పొల్లులు పొల్లులుగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇకపోతే దాంట్లో మసాలా ఏం కలుపుతారో చూపిస్తానండి. జీలకర్ర మెంతులండి. జీలకర్ర మెంతులు ఏమేమి మసాలాలు కలుపుతారో ఇప్పుడు పిన్ టు పిన్ మీకు క్లియర్గా చెప్తానండి. ఆవాలండి ఒక హాఫ్ కేజీకి అండి, ఇవి ఎక్కువ కాదు, ఒక హాఫ్ కేజీ మందమే చూపిస్తున్నాను మీకు వచ్చేసి. తర్వాత వచ్చేసి మిరియాలండి. మిరియాలు మీరు ఒకవేళ స్పైసీ తినదలుచుకున్న వారు ఉంటే మిరియాలు కూడా పూర్తి టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను అంతే. మీది మాత్రం గ్యాస్ అనేది కాస్త స్లోగా పెట్టి ఇలా లైట్గా వేంపండి, సరిపోతుంది. ఆ తర్వాత మన గంజి గుంజుకున్న తర్వాత ఒక బేసన్ తీసుకొని బేసన్లో ఇలా రైస్ మొత్తం వేసేయండి. చూడండి రైసు ఎంత పర్ఫెక్ట్గా పొల్లులు పొల్లుందో. ఒకవేళ మీకు చాలా ఉంది, రైస్ ఎక్కువ ఉంది, ఒక కేజీ రెండు కేజీలు ఉంటే మాత్రం మంచిగా నీట్గా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే ఇంకా pulihora అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. కొంచెం వేడి ఉన్నా సరే కానీ లైట్గా వేడి ఇలా అంటుండండి, గంటతో ఇలా అంటుంటే ఆ వేడి కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఇకపోతే దానికి చింతపండు రసం అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. మీ దగ్గర నువ్వుల ఆయిల్ ఉంటే నువ్వుల ఆయిల్, కొంతమంది నెయ్యి అయితే చాలా ఇష్టపడతారండి. నెయ్యి కూడా ఆవు నెయ్యితో అయితే ఇంకా వేరే టేస్ట్ వస్తుంది, వాసన అనేది మంచి స్మెల్ వస్తుంది నెయ్యితో. నేనైతే కొంచెం నువ్వుల ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆ నువ్వుల ఆయిల్లోనే పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకొని ఒక్క నిమిషం అయిన తర్వాత కాస్త చిటపట అనే సౌండ్ వస్తు అనే టైంలో పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసి ఆ తర్వాత ఎండుమిర్చి కూడా ఇలా తొడిమెలు తీసేసి ఎండుమిర్చి వేసుకోండి. చాలా బాగుంటుందండి టెంపుల్ స్టైల్ pulihora, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ. తర్వాత వచ్చేసి శనగపప్పు అండి. శనగపప్పు అనేది మీరు ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్నర వరకు వేసుకున్నానండి.
స్పూన్నర వరకు శనగపప్పు వేసుకున్నాను. ఇకపోతే మిరియాలండి. మిరియాలు వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ చాలండి. నేనైతే అనుకుంటున్నాను చాలని, ఎందుకంటే మనకు మిరియాలు అనేది ఎక్కువ పంటి తెలిగితే తినబుద్ధి కాదు. ఆల్రెడీ మిరియాల పొడి అనేది అందులో కలుస్తుంది కాబట్టి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ ఉన్నారండి. ఖచ్చితంగా పులిహోరకు, చింతపండు చేసే పులిహోరకు ఏ పులిహోరకైనా సరే కానీ ఖచ్చితంగా జీలకర్ర అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలండి. తర్వాత ఆవాలండి. ఆవాలు వచ్చి కూడా ఒక టేబుల్ స్పూన్నర వేసుకున్నాను. మెయిన్ ఈ రసమే అండి. ఈ రసం వల్లనే టేస్ట్ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది పులిహోర అనేది. ఇంకొకటి నెయ్యి వల్ల, నెయ్యి ఎంత బాగుంటే, నెయ్యి ఎంత ఒరిజినల్ అయితే అంత టేస్ట్గా వస్తుంది. చూస్తారు కదా దేవాలయంలో ఎందుకు అంత స్మెల్ వస్తుందంటే పులిహోర అనేది దీనివల్లే అండి, మెయిన్ నెయ్యి వల్లే. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకండి. ఇంకొక విషయం, గ్యాస్ మాత్రం కాస్త స్లోగా పెట్టండి దయచేసి. ఎక్కువ పెడితే ఏమవుతుందంటే పల్లీలు మాడిపోతాయి. పల్లీలు మాడితే అంత టేస్ట్ రాదండి. పల్లీలు చింతపండులో ఉడికితేనే ఆ టేస్ట్ అనేది పెరిగిపోతుంది. నిమ్మకాయ పులిహోర నిమ్మకాయ పులిహోరకు అనుకోండి, నిమ్మకాయ పులిహోరకు అవసరం లేదు, పల్లీలో తీసి పక్కకేసి అలా వేయచ్చు, మామూలుగా డైరెక్ట్ అందులో వేయచ్చు. కానీ చింతపండుకు పులిహోరకు వచ్చేసరికి నిమ్మకాయలు ఉడకాలండి. ఆ తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నిండా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఎంత స్లోగా పెట్టుకొని అంత స్లోగా గ్యాస్ పెట్టుకుంటే అంత ఉపయోగం అండి. ఇలా కలుపుతుండండి. ఆ తర్వాత వచ్చేసి చింతపండు బాగా పిసికిన రసం ఇలా చూడండి, అలా పిసికేసుకున్న రసం మొత్తం ఇందులో పోసేయాలి. చింతపండు రసం మొత్తం. మెయిన్ ఈ పల్లీలు, ఈ ఐటము, ఆ పచ్చిమిర్చి, ఆ ఎండుమిర్చి అనేది ఇందులో ఉడికితేనే ఆ టేస్ట్ వస్తుందండి. అందుకే ఖచ్చితంగా చింతపండు పులిహోరకు అనేది పల్లీలు కానీ ఎండుమిర్చి కానీ ఆ టేస్ట్ మాత్రం పెంచుతాయి. తీసి వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. కొంతమంది పల్లీలు వేరుగా ఎండుమిర్చి వేరుగా చేసి వేస్తారు, దానివల్ల అంత టేస్ట్ ఉంటుంది. అది వేరే ఎవరైనా ప్యాకింగ్ అయితే బాగుంటుంది, కానీ ఇలా అయితే సెట్ కాదండి. చూడండి ఇప్పుడు మొత్తం ఉడికిపోతుంది మొత్తం. ఇప్పుడు ఏమవుతుందంటే గ్రేవీ అనేది చూడండి మొత్తం చిక్కగా అయిపోతుంది. చింతపండు రసం అనేది, ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి. దేవాలయంలో మెయిన్ ఏంటంటే నెయ్యి అండి. నెయ్యి వల్లనే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. చూడండి ఇప్పుడు మనం పట్టాం కదండి మసాలా పొడి మొత్తం, ఆ మసాలా పొడి మొత్తం ఇందులో కలిపేసుకోవాలి. ఇందులో కలిపేసుకొని చిన్నగా మొత్తం ఒక నిమిషం రెండు నిమిషాలు లేట్ అయినా సరే కానీ మొత్తం నీట్గా అన్ని విధాలుగా మొత్తం కలిపేసేయండి. మొత్తం ఇలా కలుపుతూ ఉండండి. పర్ఫెక్ట్గా వస్తుందండి రైస్ కూడా, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, రైస్ వస్తుంటుంది. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు ఈ రెసిపీ మాత్రం. చూడండి రసం ఎంత గట్టిపడిందో చింతపండు రసం అనేది. పల్లీలు కూడా బాగా ఉడికాయి, బ్లాక్ కాలేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ రసం ఉంటుందండి, ఇందులో వేసుకుంటే టేస్ట్ మాత్రం మాటలో చెప్పలేమండి, అంత బాగుంటుంది.
ఆయిల్ కూడా చూడండి పైకి వచ్చేసింది. ఇప్పుడు బంద్ చేసుకోవాలండి. ఇప్పుడు బంద్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కాస్త చల్లారే వరకు పక్కకు ఉంచండి. పక్కకు ఉంచిన తర్వాత చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇది రైస్లో వేసుకోవాలి. ఇంకా మీరైతే ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ అనేది కొత్త ఛానల్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు అన్నీ చెప్తాను, ఏది కావాలంటే అన్నీ. ఎందుకంటే అన్ని విధాలుగా హోటల్ అనేది పెట్టి మీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ప్రతిదీ. కొత్తగా ఛానల్ చూస్తున్న వారైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీరు ఏమేం కావాలనుకుంటున్నారో, హెల్త్ సంబంధించిందా లేకపోతే ఏదైనా రెస్టారెంట్ సంబంధించిన ఐటమ్సా, బిర్యానీలా, ఏదైనా సరే అన్ని విధాలుగా చెప్తాం మేము. అన్ని విధాలుగా జస్ట్ మీరు కామెంట్ చేసి చెప్పండి, అదే చాలు. ఇది నా ఫస్ట్ వీడియో అండి. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఎందుకంటే మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యేలా ఈ ఛానల్ సెట్ చేస్తానని మాటిస్తున్నానండి. ఓకేనండి, చాలా చాలా thank you ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. లైక్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. చాలా thank.